అందరికీ ఆరోగ్యంలో భాగంగా జిల్లాలో మరో 49 వైఎస్ఆర్ అర్బన్ క్లినిక్లు మంజూరు చేయగా పనులు వివిధ దశలో ఉన్నవి. 1,23,000 గృహాలను మంజూరు చేసి ఉన్నారు. పిఎం కిసాన్ పథకంలో కలిపి సంవత్సరానికి రూపాయలు 13,500 చొప్పున అందిస్తున్నారు. ఈ సంవత్సరం రెండో విడతగా 4,43,000 లక్షల రైతులు కుటుంబాలకి 177 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరంలో 1,28,00,000 పని దినాలు కల్పించి 280 కోట్ల రూపాయల వేతనాల కింద సంబంధిత కూలీల బ్యాంకు ఖాతాలో జమ చేయడమైనది. వైఎస్ఆర్ జలకళ పథకం ద్వారా 453 మంది రైతులకి ఉచితంగా బోర్వెల్స్ తవ్వించడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత పథకం, వైఎస్ఆర్ ఆసరా పథకం, జగనన్న తోడు ఈ మధ్యలో ఇచ్చిన రెండు విడతల స్త్రీనిధి ద్వారా కానీ, జగనన్న తోడు వడ్డీ రైతు పథకం కింద కానీ, ఇంకా ఇతర ఏదైతే పథకం ఉన్నాయి దాని ద్వారా చాలామంది లబ్ధిదారులకి మేలు జరిగింది. అలాగే జగనన్న విద్యా దీవెన పథకం ద్వారా రెండో త్రైమాసికంకు 99,000 మంది విద్యార్థులకి 73 కోట్ల రూపాయలను విద్యార్థుల తల్లుల బ్యాంకుల ఖాతాలకు జమ చేయడమైనది. ఎంజీఎన్ఆర్జీఎస్ పథకం కింద జిల్లాలో ఇప్పటి వరకు 210 గ్రామ సచివాలయ భవనములు, 105 రైతుల భరోసా కేంద్రములు, 55 వైఎస్ఆర్ రూరల్ క్లినిక్స్, 333 అంగన్వాడీ కేంద్రములు నిర్మాణం పూర్తి కాబడినవి. జిల్లాలో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు సమర్థవంతంగా నిర్వహించబడుకు తగు సూచనలు, సలహాలు అందించుకుంటున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జిల్లా ప్రజాప్రతినిధులకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. నేటి ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవం కార్యక్రమం వేడుకలకు హాజరు అయిన ప్రజాప్రతినిధులు, జిల్లా ప్రధాన న్యాయమూర్తి గారికి మరియు న్యాయాధిపతులకి, గ్రామీణ మరియు పట్టణ పోలీస్ సూపరింటెండెంట్లకు, వారి యంత్రాంగానికి నా ప్రత్యేక అభినందనలు. అభివృద్ధి పథకాల్లో అమల్లో సహకరిస్తున్న జిల్లాలోని అధికార యంత్రాంగానికి, సేవా సంస్థల ప్రతినిధులకి, జిల్లా అభివృద్ధి సమాచారాన్ని ఎప్పటికప్పుడు ప్రజలు ముందు ఉంచుకుంటున్న ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్ట్ మిత్రులకి నా ప్రత్యేక కృతజ్ఞతలు. జిల్లాను ప్రగతి పథంలో నడిపించడానికి అందరూ తమ వంతు సహకారాన్ని అందించాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.